Hello friends, good morning, welcome back to my channel Sanjana official. ఇంకా పొద్దున్నే ఇట్లా ముగ్గు మా అక్క వేస్తే చూపిస్తున్నాను, ఎంత కలగా ఉందో చూస్తున్నారా? మంచిగా అనిపిస్తుంది, డిజైన్ క్లారిటీగా ఉంది. సో నాకు చాలా బాగా నచ్చింది అనేసి చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను. సో ఇక్కడైతే ఫొటోస్కి ఇట్లా ఫ్రేమ్స్ పెట్టే వాళ్ళు వచ్చారనమాట. ఈ ఈ ఆంటీ తీసుకొచ్చింది తను. నేనైతే నాకు నాకు ఇష్టమైన ఫొటోస్ నేనైతే ఇట్లా ఫ్రేమ్ చేయించుకున్నాను. సో ఒకటి ఫిఫ్టీ రూపీస్ అట్లా చెప్పింది. బట్ నాకైతే అంటే ఆల్బమ్స్లో చాలా ఫొటోస్ ఉన్నాయి, కొన్ని అయినా బయట ఎప్పటికీ చూసుకోవాలి అన్నట్టు ఇట్లా ఫ్రేమ్స్ అయితే చేయించుకున్నాను. సో అంటే ఒక సిక్స్ సిక్స్ సెవెన్ సిక్స్ వరకు ఏమో చేయించుకున్నట్టున్నాను. సో చిన్నప్పటి ఫొటోస్ కొన్ని అండ్ ఇప్పుడు ప్రజెంట్ దిగిన ఫొటోస్ అండ్ అక్క నేనున్నవి ఇట్లా తీయించుకున్నాం అనమాట. ఫ్రేమ్స్ వేయించుకున్నాము. చాలా మంచిగా అనిపించింది అసలు. సో అప్పుడప్పుడు ఇట్లా చేస్తూ ఉండాలి, ఆల్బమ్స్లో ఉంటే ఏమొస్తుంది అనేసి అనిపిస్తుంది. సో నా అవతారం అయితే దారుణంగా ఉంది కదా. ఇంకా స్నానానికి వెళ్ళాము అనే టైంకి ఇట్లా వచ్చేసరికి ఇంకా ఆడనే కూర్చొని ఇవన్నీ వేయిస్తున్నాము. ఆ రోజు మాత్రం ఎండ చాలా ఉండే, అందుకే ఇంకా పిచ్చి పిచ్చిగా జిడ్డు జిడ్డుగా కనిపిస్తుంది మొహం. సో ఈ ఫోటో నాకు మా అక్క saree function అప్పుడు ఇంకా నేను అంత ఉన్నాను అండ్ హ్యాపీలో అలా పెడుతున్నాను అనమాట. భలే అనిపిస్తుంది అన్నీ మెమరీస్ గుర్తొస్తే. సో ఇంకా ఫ్రెష్ అవ్వాలి, మంచిగా ఫ్రెష్ అయ్యి కాసేపు ఇంకా లంచ్ కూడా చేయలేదన్నమాట. ఇంకా అప్పటికే వీళ్ళు అన్ని ఆల్బమ్స్ అన్నీ తీసి ఇంకా ఏమైనా ఇష్టమైన ఫొటోస్ ఏమన్నా ఉంటే తీద్దామనేసి వేద్దామనేసి అనుకున్నాము. బట్ ఇంకా అక్కడ ఫ్రేమ్స్ అయితే అయిపోయాయని చెప్పింది, అందుకే ఇంకా లైట్ తీసుకున్నాను అనమాట. మళ్ళీ ఎప్పుడైనా తీసుకురమ్మని చెప్పాము. సో తీసుకొస్తే ఇంకా నాకు ఒక వాల్ మొత్తం నింపేయాలని ఉంటుందండి ఫొటోస్. నాకు ఫ్రేమ్స్ అంటే చాలా ఇష్టం. ఇంకా మంచి మంచిగా ఇంకా అన్నీ నింపేయాలని అనుకుంటున్నాను. సో ఇది మా అక్క saree function ఆల్బమ్ అనమాట. ఇంకా ఫొటోస్ అన్నీ చూసుకుంటున్నాం. ఒక ఫొటోస్ కోసం తీసి అన్ని ఆల్బమ్స్ ఇంకా కంప్లీట్ చేసామన్నమాట చూడడం. నాకైతే ఫొటోస్ చూడడం చాలా ఇష్టం. సో ఇదైతే ఇంకా ఫిష్ కర్రీ అనమాట. మా అక్క బావ వచ్చినప్పుడు బావ తీసుకొచ్చాడు. సో ఇంకా ఇంటి దగ్గర నుండి కర్రీ తీసుకొచ్చాడు అనమాట. సో ఫిష్ అంటే నాకు చాలా ఇష్టం కదా, అందుకనేసి ఇంకా మంచిగా తింటున్నాను. సో టూ పీసెస్ అట్లా వేసుకొని తినేసాను అనమాట. మంచిగా అనిపించింది, చాలా బాగుండే టేస్ట్. సో అండ్ అమ్మ కూడా డ్రై ఫిష్ కర్రీ చేసింది. ఇంకా రెండు ఫిష్ కర్రీలే అనమాట. సో ఇంకా తినేసాను తినేసాను.
తినేసి కూర్చున్నామో లేదో మా ఇంటి ముందుకి పాము వచ్చిందండి. సో చూస్తున్నారా ఎంత దారుణంగా ఉందో. ఇంకా పాము క్లిప్ అయితే కొంచెమే తీసాను, ఎక్కువ తీయలేదు. అదైతే లాస్ట్కి అయితే వెళ్ళిపోయింది. బట్ అది ఇంకెక్కడో మళ్ళీ వస్తుంది అన్న భయం అయితే మాకుంది. చాలా పెద్దగా ఉంది నాగంపాము అనమాట, చాలా భయం వేసింది. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇది సాయంత్రం వచ్చేసి మేము పాలకూర పప్పు చేసుకుంటున్నాము. సో కుక్కర్లో కందిపప్పు, పాలకూర అండ్ వెల్లుల్లిపాయలు, పసుపు, ఉప్పు, కొంచెం ఆయిల్ వేసేసాము. సో నాకు పాలకూర పప్పు చాలా టేస్టీగా అనిపిస్తుంది, కమ్మగా అనిపిస్తుంది. అందుకనేసే ఎప్పుడు తీసుకురాదమ్మ, ఎప్పుడు వెళ్ళినా తోటకూర ఒకటే తీసుకొస్తుంది. ఇంకా నాకు నేను బలవంతంగా పాలకూర తెప్పించుకొని చేస్తున్నాను అనమాట. చాలా డేస్ అయిపోతుంది తినక, అందుకనేసే. సో ఇంకా మంచిగా పచ్చిమిర్చి అయితే ఎక్కువ వేసేసాము, మాకు కొంచెం స్పైసీగా ఉంటే నచ్చుతుంది అనమాట. ఇంకా కుక్కర్లో వేసేసి ఒక five sorry three to three to four whistles అంతే వేసేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా మేము పప్పులోకి ఆమ్లెట్ వేసుకున్నాము అందరము. చాలా టేస్టీగా అనిపిస్తుంది పప్పులోకి ఆమ్లెట్. ఇంక ఇక్కడ వచ్చేసి మా చిన్నమ్మ వాళ్ళు ముంజకాయలు తీసుకొచ్చారనమాట. ఇది పండిపోయిన ముంజలు, నాకు ఇష్టం అని తెలుసు కదా, బట్ ఇట్లా కాదు, నాకు నార్మల్గా కాయ ఉంటుంది కదా పం అది ఇష్టం అనమాట. ఇది నేను ఫస్ట్ టైం చూస్తున్నాను, ఎట్లా ఉంటుందో అనుకున్నాను. సో మొత్తం అంటే దీని పండితే మొత్తం ఓవరాల్గా ఫ్రూట్ అంతా తినేయచ్చు అని నాకు కూడా తెలియదు, ఇప్పుడే వింటున్నాను. సో వాళ్ళు తింటుంటే చూస్తున్నాను అనమాట. సో సరే ఎంత రెడ్గా ఉందో, చాలా స్వీట్గా ఉందట. ఇంకా పిల్లలు వాళ్ళైతే తినేసారు, ఇంకా నేను తినలేదన్నమాట. ఇంకా మేమైతే రెడీ అయ్యి బయటకు వచ్చామండి షాపింగ్ మాల్కి. సో వెంకటేశ్వర షాపింగ్ మాల్కి వచ్చాము, అన్ని షాప్స్ తిరిగామన్నమాట. సో షాపింగ్కి ఎందుకు వచ్చామంటే రీజన్ మా అక్క కూతురికి saree function అనమాట, అందుకనేసే వచ్చాము. సో కొంచెం మంచి శారీ తీసుకుందాం అనేసి. బట్ చాలా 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 ఓల్డ్ స్టాక్ ఉంది, నాకు అదే నచ్చలేదు. అన్నీ ఎన్ని శారీస్ చూసామో మాకే తెలియదు. సో ఒక్క శారీ కోసం అని చెప్పి మూడు షాపులు అయితే తిరిగాము, అన్ని పెద్ద పెద్ద షాపింగ్ మాల్సే తిరిగాము, బట్ ఏదీ మంచిగా లేదు. సో ఇంకొక ఫైవ్ డేస్లో ఆషాఢం ఉంది అని అని అంటున్నారు కదా, ఆషాఢం స్టాక్ అయితే తీసుకొస్తారేమో, ఒక్కటి కూడా లేదండి, అన్నీ ఓల్డ్ స్టాక్ అయిపోయినా సరే దసరాకు చూసినవే ఉన్నాయన్నమాట అన్నీ. అంతగా నచ్చలేదు మాకు. సో చూడంగా చూడంగా మాకు ఒక మంచి శారీ అయితే కనిపించింది. అది మేము మీషోలో కూడా అవైలబుల్ ఉంది. ఇంకా అది మీషోలో తీసుకోవచ్చు, బట్ టైం లేదు మాకు. ఇది ఇవాళ షాపింగ్ వెళ్ళామా, రేపే ఫంక్షన్ అనమాట అట్లా.
సో ఇక్కడైతే అన్ని షాపింగ్ మాల్స్ తిరుగుతున్నాం. కొన్ని వర్క్ శారీస్ ఉన్నాయి. వర్క్ శారీస్ అంటే నార్మల్స్గా ఇప్పుడు జిమ్ ఇచ్చే శారీస్ ఉంటాయి కదా, అవి కూడా కనిపించాయి. అని మాకు పర్టికులర్గా కొంచెం పట్టు శారీలో కావాలనేసి అనుకున్నాము. ఇంకా నేను కూడా ఒక టాప్ ఆర్ డ్రెస్ తీసుకుందాం అనేసి అనుకున్నాము. ఒక్క కలెక్షన్ కూడా నాకు నచ్చలేదు. ఇంకా రిటర్న్ బ్యాక్ అయ్యామన్నమాట. అంతగా ఏం లేదు కలెక్షన్. సో ఓడిసాకంతా పెట్టేశారు. దసరా ముందు మనం వెళ్తాం చూడండి, అప్పుడు షాక్ ఎట్లా ఉంటుందో అట్లా ఉండే. నాకైతే ఆన్లైన్ షాపింగే బెస్ట్ షాపింగ్ అని అనిపిస్తుంది. సో నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి కాబట్టి. ఇంకా అక్కడ షాపింగ్ మాల్స్లో మాకు ఒక శారీ అయితే తీసేసుకొని మేము ఏవన్ బజార్కి అయితే వచ్చాము. సో అక్కడ నార్మల్గా ఇట్లా ఉంటాయి కదా సామాన్లు, వాటి కోసం అయితే వచ్చామన్నమాట. అంటే నార్మల్ ఇంటికి సంబంధించిన సామాన్లు ఉంటాయి కదా, వాటి కోసం అయితే వచ్చాము. ఇక్కడ ఈ ఫ్రిడ్జ్ కవర్స్ అంటే ఫ్రిడ్జ్కి మనము మ్యాగ్నెట్స్ ఉంటాయి చూడండి, అవి కూడా కనిపించాయి. బట్ ఇంకా మేము తీసుకోలేదు. చాలా అన్నీ ఉంటాయండి, అన్నీ అవైలబుల్ ఉంటాయి. మంచిగా అన్నీ తీసేసుకున్నాము. సో స్టోర్ అంతా ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది నియర్ బై నియర్ బై అంటే వైభవం షాప్కి దగ్గరగా ఉంటుంది. ఎవరైనా మంచిర్యాలలో ఉన్న వాళ్ళకి చెప్తున్నాను. సో అన్నీ మనకు కిచెన్ వేరి అండ్ బాత్రూమ్కి సంబంధించినవి. సో మనకి జ్యువెలరీ కూడా కొంచెం ఉంటుంది అవైలబుల్, అంటే చిన్న చిన్న జ్యువెలరీస్. సో నేనైతే ఇంకా అన్నీ చూస్తున్నాను. ఇక్కడ డ్రాయింగ్ బుక్స్ కనిపించాయి. సో నాకైతే డ్రాయింగ్ వేయడం అంటే మంచిగా అనిపిస్తుంది. బట్ ఇప్పుడు ఏం చేస్తాను వేసి అనేసి ఇంకా ఈ వుడెన్ స్టిక్ అయితే ఒకటి తీసుకున్నాను. నాకు ఈ వుడెన్ అంటే బాగా నచ్చుతాయి. సో ఇక్కడైతే అన్నీ చూపిస్తున్నాను. స్టీల్ ఐటమ్స్ బాగుంటాయి అండ్ పోపు వేసుకునేవి ఇవన్నీ భలే ఉంటాయండి. చిన్న చిన్న ఐటమ్స్ బాగుంటాయి కదా మనం పెద్దవాటి కంటే కూడా. ఇంకా ఈ గిఫ్ట్ గిఫ్టింగ్ కోసం ఈ లాఫింగ్ బుద్ధ ఇవన్నీ ఉంటాయి. స్టీల్ చూసారా, అన్నీ ఇలా ఉన్నాయన్నమాట. అండ్ డబ్బాలు తక్కువ ప్రైస్లో ఉంటాయి, మనకు ఎక్కువ రేంజ్లో అస్సలు దొరక ఉండయి అన్నమాట. మంచిగా తక్కువ ప్రైస్ ట్వంటీ థర్టీ ఇట్లనే ఉంటాయి. సో ఇవన్నీ చూపిస్తున్నాను. అంటే అంతా షాప్ అంతా కవర్ చేశాను అనమాట, అన్నీ తిరిగేసాము. అంటే కొంచెమే ఉంటుంది, టూ లైన్స్ అంతే ఉంటుంది shop, but number of items ఉంటాయి అన్నమాట. సో మా అక్క మా అమ్మ అయితే ఎక్కడ స్టార్టింగ్ ఉందో అక్కడనే ఆగిపోయారు. నేనంతా ఒక చుట్టేసి వచ్చాను అనమాట. వాళ్ళు ఇంకా అన్ని ఐటమ్స్ కావాలని తీసుకున్నారు. ఇంకా బయటకు వచ్చేసరికి ఎండకు తట్టుకోలేక ఫస్ట్ ఐస్ క్రీమ్ తిందాం అనేసి అనుకున్నాము. బట్ ఇంకా ఐస్ క్రీమ్ కనిపించలేదు. బాగా లాంగ్ వెళ్ళాలనేసి ఇంకా సోడా తాగుతున్నాము. సో అంతగా సోడా ఎంత నచ్చదనమాట నాకు. ఐస్ క్రీమ్కి తినాలనిపిస్తుంది కానీ ఇంకా ఐస్ క్రీమ్ కనబడకపోయేసరికి ఇంకా సోడా తీసుకున్నాము. సో సోడా తాగేసి ఇక ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంటికి వచ్చిన తర్వాత నేనైతే శారీ చూపించాను. సో ఇక్కడ ముగ్గురం కలిసి తాగుతున్నాము. నేను అమ్ నేను అక్క ఏమో స్వీట్ తీసుకున్నాము, అమ్మ ఏమో సాల్ట్ తీసుకుందనమాట. సో ఈ సోడా దగ్గర ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అట్లా స్పెండ్ చేసేసి ఇంకా డైరెక్ట్గా వెంటనే వెనకాల ఒక ఆటో ఉంది కదా, ఆ ఆటో మాకే అనమాట. ఆటోలో ఎక్కేసాము. అక్కేమో అంటే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది.
ఈ లెమన్ వాటర్ చూసి కాసేపు నవ్వుకున్నాము అలా బుడగలు వచ్చేసరికి.
షికే.
సో ఇట్లా చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళం కదా, అలా అనిపించింది.
ఫ్రెండ్స్, ఫైనల్లీ ఇంటికి వచ్చేసాము. షాపింగ్ మాల్స్లో అసలు ఈ జనాలే లేరు, ఎందుకంటే ఆషాఢం ఆఫర్ ఉంటుంది అనేసే కావచ్చు. అక్కడ ఒక్కరు ఇద్దరు ముగ్గురు అంతే, ఎక్కువ కలెక్షన్ కూడా ఏం లేదు. ఒక శారీ కోసం మేము మూడు షాపులు తిరిగాం, బట్ మాకు ఎక్కడ నచ్చలేదు. బట్ ఇంకా అందులోకి బెస్ట్గా ఉన్న శారీయే తీసుకున్నాము. ఇంకా ఆషాఢం ముందు ఎక్కువ కలెక్షన్స్ కూడా తీసుకురారు కాబట్టి, ఆఫర్స్ ఉంటాయి కాబట్టి ఎవరు వెళ్ళరు షాపింగ్ అనేసి. ఇంకా మేము చూసిన వాటిలో బెస్ట్ శారీ అయితే తీసుకొచ్చాను. శారీ అయితే చూపిస్తాను. సో అండ్ ఇంకొకటి ఏంటంటే నార్మల్గా నార్మల్ శారీస్ కానీ పట్టు శారీస్ కానీ ఏ కలెక్షన్ లేదనమాట. నేనైతే ఫస్ట్ టైం షాక్ అయ్యాను. షాప్ షాప్లో అసలు ఏ మంది చాలా తక్కువ ఉన్నారు. అండ్ ఇది వర్షాకాలమో ఎండాకాలమో అసలు అర్థమే కావట్లేదు. చాలా చాలా వేడిగా ఘోరంగా ఉందన్నమాట ఈరోజు పరిస్థితి. ఇంకా రేపు ఫంక్షన్కి వెళ్ళాలి. సో చెప్పాను కదా ఎందుకో నేను షేర్ చేసే ఉంటాను వ్లాగ్లో. సో శారీ అయితే చూపిస్తాను. యాక్చువల్గా మేము ఏమనుకున్నామంటే ఆన్లైన్లో తీసుకుందాం అనేసి అనుకున్నాం. నాకు ఆన్లైన్ శారీసే నచ్చుతాయి, పెద్దగా షాపింగ్ మాల్స్లో నచ్చవన్నమాట. బట్ చెప్పడం మాకు వన్ డే బిఫోర్ అట్లా చెప్పారు, అందుకనేసి ఇంకా షాపింగ్ మాల్స్కి వెళ్ళాల్సి వచ్చింది. షాప్కి వెళ్ళాల్సి వచ్చింది. బట్ నేను షాప్ కంటే ఆన్లైన్లోనే తీసుకోవడం ప్రిఫరెన్స్ ఇస్తానన్నమాట, నాకు అట్లనే ఇష్టం. సో అన్ని కలెక్షన్స్ డిఫరెంట్గా దొరుకుతాయి. షాప్లో ఏముంది, చాలా రెగ్యులర్గా నార్మల్గా ఓల్డ్ స్టాకే అనిపిస్తుంది అనమాట. బట్ ఇంకా అన్ని షాపులు తిరగంగా తిరగంగా శారీ అయితే కనిపించింది. నేను తీసుకున్న శారీ మీషోలో కూడా అవైలబుల్ ఉందండి. బట్ ఇంకా ఆఫర్ ఆఫర్స్ అయితే ఏం లేవు ప్రస్తుతానికి. ఇంకా ఒక ఫైవ్ డేస్కి ఆఫర్ వస్తుందంట ఆషాఢం. అప్పుడు షాపింగ్ మాల్స్ అయితే మంచి డిమాండ్ అయితే పెరుగుతుంది, కలకల ఆడిపోతుంది. సో ఇంకా అప్పుడు ఆన్లైన్ కంటే షాపింగ్ మాల్స్లోనే ఎక్కువ తీసుకుంటారు. నేను కూడా అప్పుడు ప్రిఫరెన్స్ ఇస్తానన్నమాట. సో ఇట్లా జరిగిందనమాట ఈ డే. శారీ అయితే నేను చూపిస్తాను. సో మేము మేము దసరాకి తీసుకున్న శారీస్ కూడా చాలా చాలా బాగా వచ్చాయి ఆన్లైన్లో. అందుకే మాకు కొంచెం నమ్మకం అనమాట ఆన్లైన్లో తీసుకోవడం అంటే. సో సో మార్నింగ్ లెవెన్కి వెళ్తే ఫోర్ ఓ క్లాక్ వచ్చాము. ఒక్క శారీ కోసం అన్ని షాప్స్ తిరిగామన్నమాట. ఇంకా అది కనిపించలేదు ఏ శారీస్, అందుకనేసే. సో ఇంకా శారీ అయితే చూపిస్తాను, వ్లాగ్ కంటిన్యూ అవుతుంది చూడండి. ఫైనల్లీ అయితే ఆరెంజ్ కలర్ బ్యూటిఫుల్ శారీ అయితే తీసుకున్నాము. సో మంచిగా గ్రాండ్గా కనిపిస్తుంది అనేసి పట్టు టైప్లో ఉంటుంది శారీ. ఎందుకంటే మేము దసరాకి తీసుకున్నాం అనమాట ఈ శారీ, చాలా మంచి లుక్ వచ్చింది. సో
మంచిగా అనిపిస్తుంది ఇట్లాంటి శారీస్. అంటే కలర్ కాంబినేషన్స్ నాకు ఇదే నచ్చింది అనమాట. అందులో బ్లూ, గ్రీన్ అన్ని కలర్స్ ఉన్నాయి కానీ నాకు ఇదే బాగా నచ్చింది. ఇది సిక్స్టీన్ హండ్రెడ్కి వన్ ప్లస్ వన్ ఆఫర్ అనమాట. శారీ అయితే చాలా బాగుంది. క్లాత్ కూడా దీనికి సంబంధించిన క్లాతే బాగుందండి ఈ కలర్లోనే. ఇంకా వేరే కలర్లో నాకు నచ్చలేదు, అందుకనేసి ఈ శారీ అయితే బాగుందని తీసుకున్నాము. ఇంక ఇంటికి వచ్చేసాక చపాతీ చేసేసుకున్నాను, పాలకూర అండ్ ఎగ్ కర్రీ చేసుకున్నాను.
ఇంటికి వచ్చేసాక.
హోప్ this video నచ్చిందని అనుకున్నాను. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.